ఏ వేదంబు పఠించె లూత భుజగంబే శాస్త్రముల్ సూచించె తానే విద్యాభ్యాసంబునర్చె కరి చెంచే మంత్రమూహించె బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర. లూత అంటే సాలెపురుగు, భుజగంబు అంటే పాము, కరి అంటే ఏనుగు. ఏ వేదంబు పఠించే లూత అంటే ఏ వేదము చదివినది సాలెపురుగు. భుజగంబే శాస్త్రం సూచించే పాము ఏ శాస్త్రములు చూచెనో కదా, చదివెనో కదా అని. తానే విద్యాభ్యాసం బొనర్చె కరి అంటే ఎటువంటి విద్యలను నేర్చుకునింది ఆ ఏనుగు అని. చెంచే మంత్రమోహించే చెంచువాడు అంటే ఇక్కడ ఎరుకల వాడైనటువంటి తిన్నడు. కాబట్టి చెంచే మంత్రమోహించే అంటే తిన్నడు ఏ మంత్రాన్ని పఠించాడు అని. బోధావిర్భావ అంటే జ్ఞానం పొందడానికి. కాబట్టి నీపాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ అంటే నిన్ను సేవించాలన్న తపనే తప్ప ఈ జీవకోటికి ఇక వేరే కారణాలు ఏమున్నాయి అని చెప్పేసి దీని భావం. ఓ పరమేశ్వర, సాలెపురుగు ఏ వేదములు చదివినది, సర్పము ఏ శాస్త్రములు అభ్యసించింది, ఏనుగు ఏం నేర్చుకున్నది, ఎరుకలవాడైన తిన్నడు ఏ మంత్రాన్ని పఠించాడు, వీరందరూ మోక్షప్రాప్తికై నిన్ను సేవించారే తప్ప వారికేం తెలుసు? నీ మోక్షమును పొందుటకు నిన్ను సేవించారే తప్ప వారికేమీ తెలియదు. నీ మోక్షమును పొందడమే కావాలి, అంతేకాని పెద్ద పెద్ద చదువులు వాళ్ళకి ఏమీ అవసరం లేదు. నీ మోక్షం పొందడానికి పెద్ద చదువులే కావాలటయ్యా? కాదు, జీవకోటి అంతయు మోక్షం పొందడానికి నీ భక్తి ఒక్కటే చాలు. చదువుల వల్ల, జ్ఞానం వల్ల మోక్షప్రాప్తి సిద్ధిస్తుందా? నీ యందు నిలుపు నిశ్చల భక్తి ఒక్కటే మోక్ష మార్గమును సూచిస్తుంది సర్వేశ్వర అంటూ ఈ పాదపద్యం శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి తీసుకొనబడింది.